అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఈరోజు ఇది శనివారం రోజు వీడియో వీడియో తీసి అప్లోడ్ చేసి వాయిస్ ఇచ్చి చేస్తాను. ఎందుకంటే ఈరోజు మాకు ధర్మవరంలో తేరు, సత్యసాయి జిల్లా ధర్మవరము మాది. ఇక్కడ వచ్చి తేరు బజార్లో తేరు, చెన్నకేశవుల స్వామి తేరు. ఇంకా పిండి వంటలన్నీ నిన్న ఏమేమి చేసుకున్నానో చెప్పినా కదా. ఇంకా తేరు రోజు కొన్ని చేసుకుంటాము. ఈరోజు రథం వేసి ఇంటి ముందర ఇంటి ఎదురుంగా సింహద్వారం ఎదురుంగా రథం వేసి ఇట్లా లాగినట్ల వేసినాను. మరి అటు సైడ్ కా ముగ్గులు అన్నీ ముగ్గులు వేసుకొని గడపలు కడుక్కొని మళ్ళీ తోరణాలు కడదామని మామిడాకులు తీసుకురమ్మంటే, అంటే అన్ని చోట్ల పండగ ఉంటే మామిడాకులు అమ్ముతారు మార్కెట్లో, కానీ మనకొక్కటే కదా చెన్నకేశవ స్వామి తేరు. ఏమన్నా దొరికితే తీసుకురండి. ఇంకా శనివారం అంటే మేము ఇండ్లు దేవుణ్ణి అంతా శుభ్రం చేసి దేవుని ఇండ్లు కానీ కలశం పెట్టి టెంకాయ అవన్నీ చేస్తా కదా. ఇంక ఈరోజు తేరు వచ్చింది కాబట్టి మాకు రెండు బాగా కలిసి వచ్చినాయి. ఈరోజు శనివారం రోజు బాగా అన్నీ తులసి కోటకు, ఉసిరి చెట్టుకు బిల్వపత్రిక అలంకరించుకొని గడపకు వచ్చేసి బంతిపూల మాల తీసుకొచ్చినాడు మా వారు. బంతిపూల మాల వేసింటే అసలు పూలమాల వేసి మామిడి తోరణం కడితే గుమ్మాలు ఎంత కళ వచ్చేస్తుందో, పండగ వచ్చినంత కళ వచ్చేస్తుంది. ఇంకా అవి పెట్టేస్తానే ఇంటికి కళ వస్తుంది. పేడాలకి మనము ముగ్గు పెడతాం కదా, అవన్నీ అసలు ఇంటి ముంగిళ్ళు అట్లా ఉంటేనే ఎంత సంతోషంగా ఉంటుందో. అప్పుడే ఇంకా పండగ వచ్చేసింది అని అనుకుంటాము. అప్పట్లో అయితేనే ఇట్లాంటివి పల్లెల్లో బాగా చేస్తారు. మా ప్రాంతంలో మా ఏరియాలో వచ్చేసి ప్రతిరోజు కానీ బాగా చేసుకుంటారు అందరూ. అంతే, ఇండ్ల ముందర బాగా ముగ్గులు పెట్టుకొని బాగా పసుపు పట్టించి గడపలకు బాగా అలంకరణ చేసుకుంటారు. వాళ్ళు చేసుకుంటారు, గుళ్ళకు పోతారు. మాకు చుట్టూ దేవాలయాలు ఉన్నాయి, అట్లా మాకు బాగా చేసుకుంటాము. ముందు నుంచి నేను చూస్తాను, ఇక్కడ ఆవులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ బాగా ప్రతి పండగ బాగా చేస్తాము. ఇంకా తేరు అంటే మాకు తేరు దగ్గరే ఉంది. ఈ ఊర్లో బాగా ప్రత్యేకం అంటేనా తేరు. ఇంకా ఇవన్నీ వచ్చేసి శనివారం రోజు మనం పిండి వంటలు చేసిండేటివి అవన్నీ స్వామికి పెట్టేసేసి ఇంకా టెంకాయ కొట్టేసినాను, ఆరతి ఇచ్చేసి స్వామికి నమస్కారం చేసుకున్నాను. అది ఇంక ఈరోజు వచ్చేసి పాయసము, చిత్రాన్నం, వంకాయ, పెరుగన్నము, వడియాలు అవన్నీ చేసినాను. ఇంకా ఈ పిండి వంటలు నిన్న మొన్న చేసి పెట్టినా కదా, సలివిండి, అప్పలాలు, చెక్కిలాలు, కర్జికాయలు చేసినాము. ఇంకా అత్తరసాలు పాకు పట్టి నా చెల్లెలు తెచ్చింది, కానీ ఇంకా చేయలేదు. మరి నా చెల్లెలు వచ్చింది. నా చెల్లెలు వచ్చేటప్పుడు మళ్ళీ ఓలిగలు ఆ పాపే చేసుకొని తీసుకొచ్చింది. ఇంక అన్నీ చేసుకుంటా అంటే ఇంక పనుకుంటుంది పాప అనేసి ఓలిగ అక్కడి నుంచే చేసుకొని తీసుకొచ్చింది. మా చిన్న అబ్బాయికి ఓలిగ అన్నా కానీ ఇష్టము, ఇంక అందుకు మరి ఊరికి పోతాడనేసి వాళ్ళ పిన్ని చేసుకొని వచ్చి వా ఊరికి పోయే కానీ టైం లేదని వాళ్ళ ఊరు నుంచే చేసుకొని తీసుకొని వచ్చింది. ఇంకా అన్నీ ఇంకా వచ్చి మా చెల్లి కానీ వచ్చింది వచ్చింది భోంచేసుకున్నారు, వెళ్ళిపోయినారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా తిన్నారు. నా చెల్లెలు నేను కూర్చొని నేను నా చెల్లెలు తినేసినాము ఇక్కడ. ఇంకా వీళ్ళంతా మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మ వాళ్ళు కానీ ఈ ఊర్లోనే ఉన్నారన్నే కదా, ఇంకా మన ఇంటి దగ్గర తేరు అనేసేసి ఇంకా మా ఆడపడుచు వాళ్ళందరినీ కానీ పిలిచినాము. వస్తా లేటుగా వస్తామని చెప్పినారు. సరే ఇంక వాళ్ళు వస్తే మనం పోతే బాగుండదు కదా అనేసేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. వాళ్ళని కానీ వస్తే వస్తామన్నారు, వస్తే వీడియోలో చూపిస్తాలేండి. గోమ మా చెల్లెలు మా చెల్లెలు అప్పుడే బయలుదేరుతుంది. పన్నెండున్నరకే బయలుదేరినారు. తేరు అయిపో వస్తానే ఇంకా కుదిర వచ్చింది, టెంకాయ కొట్టుకొని వచ్చేసి ఇంకా నా చెల్లి ఒక్కటి భోంచేసింది. మా మరిది ఆ ఇంట్లో అమ్మోళ్ళ ఇంట్లోనే తిన్నాడు. ఇంకా వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడం మన సాంప్రదాయం కదా. ఇంకా పసుపు కుంకుమ ఇచ్చేసి ఇంకా వాళ్ళు బయలుదేరుతా అంటే వాళ్ళని పంపిస్తాను. ఇంకో మా చెల్లి నేను, నా తర్వాతే నా చెల్లెలు. మా పిల్లలు వచ్చేసి ఆయమ్మ అక్క నువ్వు చెల్లెలు అంటారు, నేనే అక్కను నా చెల్లెలు. వాళ్ళ బావ ఏదో చెప్తా అంటే నవ్వుతా అన్నాము. ఇంకా వచ్చేసి ఇంకా ఇంకా వాళ్ళ పిల్లలు అంతా వచ్చినారు, అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నారు. ఈమ్మ ఊరికి పోవాల అనేసేసి ఇంకా బయలుదేరుతుంది. ఇంకా ఇక్కడ తేరు ఏ విధంగా జరిగింది అది కానీ చూపిస్తాను. మనకేమన్నా అనారోగ్యంగా ఉంటేనా మిరియాలు కొన్ని తీసుకొని తేరులేకి చల్లితేనా మనకు అనారోగ్యము తీరుతుందంట. ఎవరైనా కానీ ఇది ఎవరికైనా అనారోగ్యం ఉంటేనా ఆ విధంగా చేయొచ్చని పెద్దలు చెప్తారు. ఇంకా ఇంకా కొంతమంది వచ్చేసి కదిరి తేరు అంటారే, అప్పుడు వచ్చేసి దవనము మిరియాలు చల్లుతారు. ఈ తేరులో వచ్చేసి మిరియాలు ఒక్కటి చల్లుతారు మాకు ధర్మవరం తేరులో. నేను నాకు కొంచెం అనారోగ్యంగా ఉంది కదా, అందుకు మిరియాలు తీసుకొని పోయి భగవంతునికి ముక్కొని నమస్కారం చేసుకొని తేరులో తేరు లాగేటప్పుడు అంటే ఆ జనంలో నేను పోయే కానీ నా చేత కాదు, అందుకు తేరు ఒక్కసారి వచ్చేసేసి లాగి ఉదయాన్నే లాగేస్తారు. అది మడుగుతేరు అంటారు ధర్మవరంలో. మడుగుతేరు లాగేసి అక్కడ పెడతారు. మరి సాయంత్రం మళ్ళీ కొంచెం లాగి మరి కుదుటకు పెట్టేసి మా అక్కడ పెట్టేస్తారు. ఏమన్నా వీలైతే సాయంత్రం కానీ వెళ్దాము. వస్తే తీసుకొస్తే వీడియో.
వీడియోలో చూడొచ్చు. మరి ఇంకో పిదట ఎక్కడ పెట్టారు అన్నారు. ఇంకా వీలు కాకుండా నేనైతే పోలేను. మా ఇంట్లో ఎవరన్నా పోతే నేను మా వారు పోయి స్వామిని దర్శనం చేసుకొని ఇంకా టెంకాయ కొట్టుకొని తీర్థం తీసుకొని ఇంకా వచ్చేసినాము. ఇదే ధర్మవరం తేరు. కొంచెం డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తాను.
అటు పోయి చల్లి టెంకాయ కొట్టుకొని అట్లే పో. తీసినావా?
అని ఆమె ఆమె వచ్చేసి ఇక్కడ కంప్లైంట్ ఇస్తుంది. ఆమె జనాలలో ఎక్కడ తప్పిపోయింది కాబట్టి ఈమె ఈ రథం ముందు పెట్టారే. ఇక్కడ వెనుకనున్నారు పోలీసు ఇక్కడ ఈ రథం వెనక వెనకల పక్కన రితికా జాస్మిని
అటు పోయి చల్లి టెంకాయ కొట్టుకొని అట్లే పో. తీసినావా?
అని ఆమె ఆమె వచ్చేసి ఇక్కడ కంప్లైంట్ ఇస్తుంది. ఆమె జనాలలో ఎక్కడ తప్పిపోయింది కాబట్టి ఈమె ఈ రథం ముందు పెట్టారే. ఇక్కడ వెనుకనున్నారు పోలీసు ఇక్కడ ఈ రథం వెనక వెనకల పక్కన రితికా
అక్కడ పోయి వెనక్కి రా, వెనక్కి ఎదురుంగరా, అట్లా పోయి ఎదురుంగరా.